హరే కృష్ణ. అందరికీ స్వాగతం. ఈరోజు భగవద్గీత యథాతథము అధ్యాయం ఒకటి, అధ్యాయం పేరు కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన. అందులో నాలుగో శ్లోకం గురించి ఈరోజు చర్చిద్దాం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యూధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ. తెలుగు అనువాదము. ఇక్కడ ఈ సైన్యమున భీమార్జునులతో సమానముగా యుద్ధము చేయగలిగే శూరులైన ధనుర్ధారులెందరో కలరు. యూధానుడు, విరాటుడు, ద్రుపదుడు మున్నుగువారు అటువంటి మహాయోధులు. గత శ్లోకంలో తెలుసుకున్నాము, ద్రోణాచార్యుడు దగ్గరికి వెళ్ళేసి దుర్యోధనుడు ద్రుపద గురించి ద్రుపదుడు ద్రుపద మహారాజు గురించి ప్రత్యేకించి చెప్తున్నాడు అనమాట. ఈరోజు కూడా కొందరు మహాపురుషులు, మహావీరుల యొక్క పేర్లని ఉచ్చరిస్తున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏంటంటే, ఈ యొక్క కలియుగంలో భగవంతుడు మనలాగా మన ముందొచ్చి మాట్లాడే అంత పరిస్థితి లేదు. ఆచార్యులు చెప్పినట్టు కలియుగంలో కలికాలే నామరూపే కృష్ణావతారి, అంటే కలికాలంలో భగవంతుడు నామరూపంలో ఉన్నాడు అన్నమాట. ఇక్కడ భగవంతుని యొక్క ఉద్దేశం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, ఆ యొక్క మహానుభావుల్ని స్మరించే విధంగా దుర్యోధనుని ముఖత ఈ భగవద్గీతలో వారి యొక్క పేర్లని ఉచ్చరించే విధంగా ప్రణాళిక రచించబడింది. మరి ఎవరైతే మహానుభావుల యొక్క వారి యొక్క సామర్థ్యాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని కించపరుస్తారో వారు ఎప్పుడు కూడా జీవితంలో బాగుపడలేరు, వారు చరిత్రహీనులవుతారు అని ఇక్కడ భగవంతుడు ఈ శ్లోకం రూపంలో చెప్తున్నాడు. మరి ఏమంటున్నాడు ఇక్కడ దుర్యోధనుడు అంటే, తన గురువైన ద్రోణాచార్యతో చెప్తున్నాడు అనమాట ఈ నాలుగో శ్లోకంలో. అత్ర శూర మహేశ్వాస, ఇక్కడ శూరులైన అంటే మహామహా యోధుల్ని చూడండి. మహేశ్వాస అంటే ఏంటి ఇక్కడ? గొప్ప నైనా ధనుర్ధారులు, అంటే వీళ్ళంతా కూడా మంచి మంచి యోధులు అన్నమాట. చూడండి వీళ్ళంతా చూడండి అని చెప్తున్నాడు అనమాట. అందులో ముఖ్యమైన వారు ఎవరు అంటే ఇక్కడ యూధానుడు, విరాటుడు మరియు ద్రుపదుడు.
మరి ఏముందండి ఇక్కడ? ఇక్కడ మనము తప్పుగా ఏం భావించాలి? దుర్యోధనుడు దీంట్లో ఏం మనకు ఆ మెసేజ్ ఇస్తున్నాడు సమాజానికి అని అంటే, ఇక్కడ నిజంగా మహావీరులని అన్నప్పుడు అక్కడ అర్జునుడి పేరైనా చెప్పాలి, లేదంటే భీముడి పేరైనా చెప్పాలి. కానీ ఇక్కడ ఈ ముగ్గురు పేర్లని ఉచ్చరించడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మొదటగా ఒక పేరును తీసుకుందాం. ఏంటంటే యుయుధానుడు. అంటే యుయుధానుడు అంటే ఎవరంటే బాగా యుద్ధం చేసేవాడు అనమాట. ఇంకా యుద్ధమే తనకి చాలా ఇష్టం, చెయ్యాలనే తపన, అలాంటి యుయుధానుడు. అంటే ఇది ఒక బిరుదు. ఈ యొక్క బిరుదు ఎవరికి ఉన్నదంటే శ్రీకృష్ణుడు తమ్ముడు వరసైన సాత్యకికి ఉండేదన్నమాట. అంటే ఈ సాత్యకి ఎవరు అంటే ఈ యొక్క యుద్ధ సన్నివేశం ఏదైతే జరుగ జరగడానికి ముందు దుర్యోధనుడు మరియు అర్జునుడు సహాయం కోసం, ఈ యుద్ధ సహాయం కోసం కృష్ణుడి దగ్గరికి వెళ్తారు వీళ్ళిద్దరు. అప్పుడు అర్జునుడు సహనశీలి, వివేకవంతుడు మరియు భక్తుడు కాబట్టి శ్రీకృష్ణ భగవాన్నే తన యొక్క వైపు ఉండాలని వేడుకుంటాడనమాట, ప్రార్థిస్తాడనమాట. మరి దుర్యోధనుడు కృష్ణుని యొక్క నారాయణ సేన సేన కావాలి నాకని ప్రార్థించి ఆ నారాయణ సేనని తన వైపు, దుర్యోధన వైపు తీసుకుంటాడు. ఇందులో ఈ యొక్క నారాయణ సేనలో మహావీరుడైన యుద్ధవీరుడు సాత్యకి. ఆ సాత్యకి పేరుని ఇక్కడ ఉచ్చరించడానికి గల కారణం ఏంటంటే, శ్రీకృష్ణుని యొక్క ఆజ్ఞని పాటించి అందరూ కూడా కౌరవుల వైపు ఉండాలని చెప్పాడు. అంటే కృష్ణుడు చెప్పాడు, ఆజ్ఞని పాటి నేను చెప్తున్నాను, మీరంతా కూడా కౌరవుల వైపు యుద్ధం చేయాలని. కానీ ఈ సాత్యకి ఏం చేశాడంటే, నేను అధర్మం వైపు ఉండను, ధర్మపరులైన పాండవుల వైపు ఉంటాను, కృష్ణు వైపు ఉంటానని చెప్పేసి శ్రీకృష్ణు యొక్క ఆజ్ఞను కూడా ధిక్కరించి ధర్మం వైపు నిలబడ్డాడు. ఈ యొక్క అసూయ సాత్యకిపై చూపిస్తున్నాడు అనమాట. ఆహా, ఇతనైనా ధర్మపరుడు, ఇంకెవరు కాదా? శ్రీకృష్ణుని యొక్క ఆజ్ఞను కూడా పాటించకుండా పాండవుల వైపు ఉంటాడా? ఇతనేం చేయగలుగుతాడు చూద్దాం అని అసూయని అక్కడ వ్యక్తపరుస్తున్నాడు. ఇది యూధానుడు. తర్వాత వచ్చేసి విరాటుడు. ఇతను ఎవరంటే మనం మహాభారతంలో చూస్తాము, పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. ఈ ఏదైతే చివరి సంవత్సరమైన అజ్ఞాతవాసంలో వీరు ఎవరికి కూడా కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్ళేది. అయితే ఆ యొక్క అజ్ఞాతవాసంలో ఈ విరాటుడు వారికి సహాయం ఇచ్చాడనమాట, ఆశ్రయం ఇచ్చాడనమాట. ఆ యొక్క విషయాన్ని దుర్యోధనుడు ఇక్కడ గుర్తు చేసుకుంటున్నాడు. ఈ విరాటుడు లేకపోతే వారిని నేను గుర్తుపట్టేవాణ్ణి, మళ్ళీ తిరిగి ఆ అరణ్యవాసానికి పంపించేవాణ్ణి అని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు అనమాట. ఈ విరాటుడు ఈ విధంగా చేయడం వల్లనే ఇప్పుడు ఈ యుద్ధానికి గల కారణం జరిగింది, లేకపోతే యుద్ధం జరిగేది కాదు, దీనికి గల కారణం విరాటుడే అని ప్రత్యేకించి విరాటుడి యొక్క పేరుని ఇక్కడ తన నోటి ద్వారా ఉచ్చరిస్తున్నాడు అన్నమాట. అది ఆయన యొక్క అసూయ స్వభావం స్వభావం. తర్వాత వచ్చేసి ఇక్కడ ద్రుపద. మనం గత శ్లోకంలో తెలుసుకున్నాం, ద్రుపదుడికి మరియు ద్రోణాచార్యుడికి మహావైర్యం వైరం ఉంది. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి ఏంటంటే, ద్రుపదుడి పైన ద్రోణాచార్యుడికి వైరం లేదు, కానీ ద్రోణాచార్యుడి పైన ద్రుపదుడికి చాలా పంతం ఉంది, అతన్ని ఏ విధంగా అయినా అంతమొందించాలని. ద్రోణాచార్యుడు నిజంగానే పంతంతో వెళ్ళాడు, తన రాజ్యం పైన విజయాన్ని సాధించాడు, తన కాళ్ళపైన పడే విధంగా తన యొక్క కళని నెరవేర్ నెరవేర్చుకున్నాడు. అది అయిపోయింది, అక్కడి వరకు అయిపోయింది. కానీ ద్రుపదుడు ఆ యొక్క అవమానాన్ని అలానే మోస్తూ ఎలానైనా నేను అతన్ని అంతమొందించాలని ఆ యొక్క భావనతోనే ఉన్నాడనమాట. ఎవరు? ద్రుపదుడు. ఇలా మళ్ళీ మళ్ళీ ఆ ద్రుపదుణ్ణి ఇంతకుముందు ఏం చెప్పాడు? ద్రుపద పుత్రేనా అని చెప్పాడు. అంటే ద్రుపద పుత్రుని గురించి చెప్పాడు. ఇప్పుడు ఇగో చూడు, ఇప్పుడు ద్రుపద పుత్రుని యొక్క తండ్రిని చూపిస్తున్నాడు అనమాట. ఇగో చంపడానికి, నిన్ను చంపడానికి తన తన పుత్రునితో సహా వచ్చాడు చూడు అని ఆ యొక్క గురువుని హింసిస్తున్నాడు అనమాట. అంటే చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద మహారాజుల్ని, వీరుల్ని, యుద్ధ వీరుల్ని కూడా ఇక్కడ కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. మరియు గురువుని కూడా వాళ్ళందరినీ కూడా హేళన చేస్తున్నాడు అనమాట. మరి ఇలా మహామహా వీరుల్ని, గొప్ప గొప్ప వ్యక్తుల్ని కించపరచడం వల్ల ఏమి జరుగుతుంది చరిత్రలో అనేది మనం ముందు ముందు చూస్తుంటాం అన్నమాట. అలా ఈ యొక్క దుర్యోధనుడు వీరి యొక్క పేర్లని ఈ యొక్క శ్లోకంలో ఊటంకించే విధంగా, ఉచ్చరించే విధంగా, వారిని స్మరించే విధంగా భగవంతుడు ఈ శ్లోకంలో వారి పేర్లని పొందుపరిచాడు.
మరి ఎందుకు ఇలా దుర్యోధనుడు ఈ యొక్క మహావీరుల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడో ముందు ముందు శ్లోకంలో మనం తెలుసుకుందాం. హరే కృష్ణ.